అనుదినము దేవునితో వ్యక్తిగత సహవాసం ఎవరికి ఉన్నదో వాళ్ళు ధన్యులు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాళ్లకు గ్యారంటీ ఉంటుంది, రాకడలో ఎత్తబడతామనే నిశ్చయత కలిగి ఉంటుంది. అలాంటి నిశ్చయత కలిగి మనం జీవిద్దాం. ఈ రోజు నుండి ప్రతిరోజు దేవునితో మాట్లాడతామనే తీర్మానం చేద్దాం. 100% గ్యారంటీగా నేను చెప్తున్నాను, దుష్టుడు నిన్ను ఈ దారి నడవనీయడు, సాతాను నిన్ను ఈ పని చేయనీయడు. వాడికి గుండె దడ. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తానంటే, ఏకాంతముగా దేవునితో గడుపుతానంటే వాడికి గుండె దడ. నువ్వేం చేసినా వాడు ఆటంకపరచడు. బైబిల్ చదువు, వాడు ఆటంకం చెయ్యడు. ఇంకా మంచి సమరయుడి పరిచర్య అని అనాథలకు అన్నదానాలు చేయి, వస్త్రదానాలు చేయి, వాడేం అడ్డుకోడు. నీవు తర్కము, వాదోపవాదాలు, డిబేట్లు పెట్టుకో, వాడేం అడ్డుకోడు. వాడికేం పర్లేదు, నాకు ఇదంతా మామూలే కదా అంటాడు. ఎప్పుడైతే నేను ఇండివిజువల్గా, పర్సనల్గా దేవునితో టచ్లోకి వస్తానని మోకరిస్తావో వాడి పునాదులు కదిలిపోతాయి. సాతాను యొక్క సేనలన్నీ వేల మంది దయ్యాలు వచ్చి నిన్ను అడ్డుకుంటాయి, అడ్డుకుంటాయి, అడ్డుకుంటాయి. అసలు పోరాటం అప్పుడు మొదలవుద్ది నీ జీవితంలో. ప్రార్థన అంత అనుకున్నంత సులభం కాదు. ప్రార్థన అంటే ఈజీ. ఎందుకు? దేవుడు మనకు మంత్రాలు తంత్రాలు ఏమి మనకు నియమించలేదు. హృదయంలోని భారాన్ని కుమ్మరించి అంతే అన్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. మనుషుడు స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో మాట్లాడిన. డైరెక్ట్గా మాట్లాడడమే ప్రార్థన. ఇంకా దాంట్లో ఇబ్బంది ఏముంది? దేవుడు మనకు ఏర్పరిచిన ప్రార్థన సులభమైనది, కానీ దుష్టుడు దాన్ని చాలా కష్టమైనదిగా మార్చేస్తాడు. మీరందరూ ఇంత ఈజీగా ప్రార్థనలు చేసి పరలోకానికి వెళ్ళిపోతే మరి నేనేం కావాలి బాబు? కష్టపడి ఆదాము హవ్వను పడేసి ఈ లోకమంతా నా రాజ్యంగా చేసుకొని అంధకార రాజ్యంలో పౌరులుగా మిమ్మల్ని అందరినీ నేను చేర్చుకున్న తర్వాత మీరు ఇలాగ రాజద్రోహం చేస్తారా?
ఈ భూలోకము నాది, లోకాధికారి నేను. ఏసయ్య, మీ ఏసయ్య చెప్పాడుగా లోకాధికారినని నన్ను గురించి. మరి తప్పు కదా, లోకాధికారి మీద తిరుగుబాటు చేయడం తప్పు కదా. కాబట్టి మిమ్మల్ని మాత్రం నేను ప్రార్థన చేయనివ్వనని వాడు వస్తాడు. ప్రార్థనా పరుల దగ్గరికే సైతాన్ వస్తాడండి. మనం ఏమనుకుంటామంటే ప్రార్థనా పరులమైతే సైతాన్ రాడనుకుంటాం. మరి ఏసయ్య దగ్గరికి ఎందుకు వచ్చాడు? ప్రార్థన లేకనా? ఉపవాసం ఉండి 40 దివారాత్రములు మంచినీళ్లు కూడా లేకుండా ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే అప్పుడు సైతాన్ వచ్చాడు. ఎవరు ఎక్కువ ప్రార్థనా పరులో వాళ్ళనే పడద్రోయాలని సైతాను ప్రయత్నం చేస్తాడు. గనక ఈ మహాపోరాటానికి రెడీ అయిపోవాలి. పరిశుద్ధాత్మ దేవుడే నీకు జయం అనుగ్రహిస్తాడు. ఆ ఘన విజయానికి కూడా నువ్వు రెడీ అయిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పోరాటానికి తయారు, విజయానికి తయారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి ఉత్కంఠాభరితమైనటువంటి క్రైస్తవ జీవిత యాత్ర కొరకు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఏదో సామాజిక మతం, సామూహికంగా అందరం కలిసి పండగలు చేసుకోవడం, అందరం కలిసి మీటింగులు పెట్టుకోవడం మంచిదే. ఇది సరిపోదంటున్నా నేను. ఇది సరిపోదు. అందరం కలిసి మీటింగులు పెట్టుకుందాం, ప్రార్థనలు చేసుకుందాం, బైబిల్ స్టడీ చేసుకుందాం, క్రిస్మస్ పండుగ చేసుకుందాం, స్టార్లు పెట్టుకుందాం, అన్నీ చేసుకుందాం. కానీ యెహోషువలాగా గుడారపు ద్వారానికి కూడా రాకుండా ఆ అనుభవం ఏదో నాకు కూడా కావాలి తండ్రి అని ఏకాంతంగా లోపల మోకరించిన వాడివైతేనే దేవుడు నిన్ను కోరుకుంటాడు. The desire for the personal touch with God. నాతో వ్యక్తిగతంగా మాట్లాడయ్యా, లేకపోతే నేను చచ్చిపోతాను. నాతో మాట్లాడు, నాకు తెలియజెప్పు. లేఖనాలు చదవాలి, దేవుని స్వరమును వినడానికి నువ్వు ఎదురు చూడాలి. ఇక్కడ ఒక కిటుకు చెప్పి ముగించేస్తాను. బైబిల్ను ప్రక్కన పెట్టేసి దేవా నాతో మాట్లాడు మాట్లాడని ప్రార్థన చేయడం కూడా మహా గొప్ప ప్రమాదమే. బైబిల్ చదవకుండా మానేసి బైబిల్ను మూసిపెట్టేసి దేవా నాతో మాట్లాడు మాట్లాడు అంటే అది కూడా ప్రమాదమే. ఎందుకంటే బైబిల్తో నీవు నింపబడకపోతే దేవుడు మాట్లాడినట్లు అనుభూతి కలుగుతుంది. బహుశా ఒకవేళ అది సాతాను స్వరమై ఉండొచ్చు.
బైబిలుతో నువ్వు సహవాసం చేస్తూ దేవుని స్వరం కొరకు ఎదురు చూడాలి. అప్పుడు 100% గ్యారంటీ, నీతో దేవుడే మాట్లాడతాడు. తానుండే చోట నీవు ఉండటానికి సిద్ధపరుస్తాడు.